మనం ఈ రోజు ఈ వీడియోలో శ్రీకాళహస్తిలో దాగి ఉన్న అపర రహస్యాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ శ్రీకాళహస్తి క్షేత్రం చాలా పవిత్రమైనది. ఇందులో పరమశివుడే నిజంగా కొలువై ఉంటాడు అనేది ప్రతి ఒక్కరి నమ్మకం. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంతో పవిత్రమైన క్షేత్రంగా పిలుస్తారు. శివభక్తులకు ప్రత్యేకంగా వాయులింగానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కానీ ఈ ఆలయం గురించి మీకు వినని ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఈ రోజు మనం శ్రీకాళహస్తి ఆలయం వెనక దాగున్న అపర రహస్యాల గురించి అసలైన చరిత్ర తెలుసుకుందాం. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద లైక్ బటన్ అనేది ఇచ్చుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ శ్రీకాళహస్తి ఆలయం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి దగ్గరగా ఉంది. ఇది వాయులింగం క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. పంచభూతాల లింగాల్లో వాయువుకి సంబంధించిన స్థానంగా పొందింది ఈ ఆలయం. ఇక్కడ శివలింగాన్ని వాయులింగం అని పిలుస్తారు. ఈ లింగాన్ని ఎవరూ కూడా తాకలేరు. ఆఖరికి అర్చకులు కూడా తాకలేరు. దీని పక్కన ఉన్న దీపాలు ఎటువంటి గాలి లేకపోయినా కదులుతూ కనిపిస్తూ ఉంటాయి. అందుకే ఇక్కడ వాయులింగం అని పిలుస్తారు. దీనినే సైన్స్ లో గాలి శక్తిని సూచించే మిస్టరీగా చెబుతారు. మన శ్రీకాళహస్తి ఆలయంలో పాతకాలం నుండి మూసివేసిన గదులు చాలా ఉన్నాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అందులో కొన్ని ద్వారాలకి ఇప్పటికీ తాళాలు వేసే ఉంటారు. ఎందుకు అనేది ఎవరికీ తెలియదు. మీలో ఎంతమందికి తెలుసు ఈ శ్రీకాళహస్తి క్షేత్రంలో ప్రపంచవ్యాప్తంగా రాహుకేతు శాంతి పూజకు ప్రసిద్ధి చెందింది అని చెప్పి? అంతేకాకుండా ఇక్కడ పూజ చేసే సమయంలో ఆలయంలోని విద్యుత్తు ఆపి దీపాలతో మాత్రమే పూజ చేస్తారు ఇక్కడ. ఇదే ప్రత్యేకమైన ఆచారం. మన జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహ దోషాలను తొలగించేందుకు ఇక్కడ పూజ చేస్తే ఖచ్చితంగా నివారణ జరుగుతుంది. మీరు ఎవరైనా ఈ ఆలయాన్ని సందర్శించి ఉంటే గోపురాలపై కనిపించే కొన్ని శిల్పాల్లో రహస్యాలు దాగి ఉన్నాయి. ఇందులో కొన్ని నాగబంధం, కాలచక్రం వంటి శిల్పాలు ఇక్కడ కనిపిస్తాయి. ఆ పరమశివుడు మహాభక్తుడైన కన్నప్ప క్షేత్రం కూడా ఇక్కడే కనిపిస్తుంది. అంతేకాకుండా కన్నప్ప తన కంటి చూపును కూడా శివుడికిచ్చిన కథ ఇక్కడే జరిగింది. ఆలయంలో ఉన్న ప్రత్యేక స్తూపం వద్ద ఈ సంఘటనకు గుర్తుగా ఉన్నట్టు చెబుతారు. ఈ ఆలయంలో సైంటిస్టులు కూడా మిస్టరీగా నిలిచింది ఏంటి అంటే ఆలయం లోపల ఎయిర్ కరెంట్ ఎటువంటి కారణం లేకుండా ఉండటమే ఇక్కడ అద్భుతం. ఈ ఆలయంలో రాహుకేతు పూజ తర్వాత వారి జీవితంలో జరిగిన మార్పులకు భక్తులు వర్ణించడమే ఈ ఆలయ ప్రత్యేకత. అంతేకాకుండా ఒకరిపై వచ్చిన మానసిక శాంతి, వ్యాధులు నుండి విముక్తి ఇవ్వడమే ఈ గుడి యొక్క ప్రత్యేకత. శ్రీకాళహస్తి ఆలయంలో ప్రత్యేకత ఏంటి అంటే కొన్ని ప్రాంతాల్లో నిలబడి మాట్లాడితే అదే శబ్దం విపరీతంగా వినపడుతుంది.
కొన్ని చోట్ల ఏ శబ్దం కూడా వినిపించదు. దీనిని ఇక్కడ శబ్ద తరంగ శాస్త్రంగా సంబంధించిందని భావిస్తూ ఉంటారు. దీనినే ఇంగ్లీషులో సౌండ్ వేవ్ సైన్స్ అని పిలుస్తారు. ఈ ఆలయంలో పరమశివుడు కొలువై ఉన్న గర్భగుడిలో వాయు ప్రవాహం మనుషులకు కనిపించదు, కానీ దీపాలు కదలడం ద్వారా అది తెలుస్తుంది. ఈ గుడిలో కూర్చొని ధ్యానం చేయడం ద్వారా మానసిక ఒత్తిడి ఉన్నవారికి చాలా విశ్రాంతిగా ఉంటుంది. మీలో ఎవరైనా ఈసారి శ్రీకాళహస్తి గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరైతే ఒక్కసారి ధ్యానం చేసి ఆ పరమశివుడు ఆశీస్సులు పొందండి. మీకు తెలుసా, ఈ గర్భగుడిలో వెలిగించే దీపం ఎటువంటి గాలికి కూడా ఆరదు. అది ఎలా వెలుగుతుందో, ఇంధనం ఎలా భర్తీ చేస్తారో అన్నది బయటకు చెప్పరు. ఇది ఒక రహస్య ఆచారం. దీనివల్ల ఆలయంలో శక్తి నిలుస్తుంది అని అంటారు. శ్రీకాళహస్తి క్షేత్రంలో చాలా పవిత్రమైనది ఏంటి అంటే ఆలయం తూర్పు దిశలో కాకుండా దక్షిణ దిశలో ఉండడం ద్వారానే ఇది తత్వాన్ని సూచిస్తుంది. ఇది మానవ జీవితాన్ని చక్రంగా చెబుతారు. జననం, మోక్షం గురించి సూచించే విధంగా దీన్ని భావిస్తూ ఉంటారు.
చూసారు కదా, ఆ పరమశివుడు కొలువై ఉన్న శ్రీకాళహస్తి క్షేత్రం గురించి తెలుసుకున్నాం కదా. ఇందులో ఇంకా దాగి ఉన్న రహస్యాలు ఉన్నాయి. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నట్టయితే నేను పార్ట్ 2 వీడియో మీకోసం అయితే చేస్తాను. హర మహాదేవ్ శంభో శంకర.